గుంటూరు ఎస్పీలో స్పందన కార్యక్రమంలో అర్జీలు స్వర్ణాంధ్ర MRPS వ్యవస్థాపకులు ఏసుబాబును కొందరు కులం పేరుతో దూషిస్తూ బెదిరిస్తున్నారని మక్కెన ప్రభాకర్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఓ కేసు విషయంలో రాజీకి రావాలని ఫోన్ చేసి కులం పేరుతో దూషిస్తూ బెదిరిస్తున్నారని తెలియజేశారు. ఏసుబాబును దూషిస్తున్న వారి ఫోన్ రికార్డుని పోలీసులకి ఇవ్వటం జరిగిందని, ఆ వ్యక్తుల పేర్లు కూడా పోలీసు వారికి ఇవ్వటం జరిగిందని చెప్పారు. పోలీసులు తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈ రోజు మన అర్బన్ ఎస్పీ గారిని గల ఎస్పీ గారిని గల కారణం ఏంటంటే, మా స్వర్ణాంధ్ర MRPS వ్యవస్థాపక అధ్యక్షులు యేసుబాబు మాదిగ గారిని కొంతమంది వ్యక్తులు కులాహంకారంతో, కులదోషంతో చాలా మంది ఫోన్ చేస్తూ ఇబ్బంది పెడుతున్న తరుణంలో వారి మీద కంప్లైంట్ చేయడానికని గుంటూరు పాత గుంటూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సమయంలో కూడా ఆ ఆ సమయంలో కూడా కొంతమంది ఫోన్ చేసి కులదోషంకరంగా మాట్లాడుతున్న సమయంలో అక్కడే పనిచేస్తున్న పోలీసు వారు, రైటర్ గారు కానీ ఎస్పీ గారు, మరి కొంతమంది పోలీసులు ఆ విని వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి. అదే తరుణంలోనే మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టున్నారు. మనం నాగరికతలో నాగరికత కలిగిన సమాజంలో ఉన్నామా, అనాగరికత కలిగిన సమాజంలో ఉన్నామా తెలియకున్న పరిస్థితిలో ఉంది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అణగారిన వారి కులాలు అని చెప్పని, పీడిత కొన్ని ప్రజలు అని చెప్పని పిలువబడుతున్నారు. ప్రజల్ని వారికి ఈ కుల అహంకారానికి దోషానికి గురి కాకూడదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కొన్ని ముఖ్యమైన చట్టాలను పొందుపరిచి ప్రజలు అందరూ సమానులని తెలియపరిచారు. కానీ ఇంకా రాజ్యాంగం నిర్మించారా లేకపోతే రాజ్యాంగం అమల్లో ఉందా లేదా కూడా లేని పరిస్థితులు కూడా జరుగుతుంది. కాబట్టి ఎస్పీ గారు ఎవరైతే కులదోషం చేశారో వారందరిపైన త్వరగా వారిని పట్టుకొని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, తగిన న్యాయం చేయాలని, అలాగే ఇంకా ఈ దీనిపై తీసుకునే చర్యను ఇక ఎవరు కూడా ఇట్లాంటి కుల అహంకారంతో కులదోషం చేయకూడదని మేము ఈ విధంగా సమయంగా తెలియపరుస్తున్నాం. ఆ శ్రీకాంత్ అనే అతను, అలాగే మరి కొంతమంది ఉన్నారు. వాళ్ళ పేర్లన్నీ కూడా మేము పోలీస్ స్టేషన్ లో పొందుపరుచున్నాము. ఎఫ్ఐఆర్ కాగితం మా చేతిలో ఉంది. ఆల్రెడీ ఎస్పీ గారికి కూడా ఇచ్చి ఉన్నాం.